హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైపోయింది వీడియో మీకు షేర్ చేసి మీతో మాట్లాడి. కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉండి వీడియో పెట్టడం కుదరలేదు. ఈరోజు వీడియో అయితే పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ అయితే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నా. అది సింపుల్ మెథడ్లో ఎవరైనా సరే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా సింపుల్గా అర్థమయ్యేలాగా పంజాబీ డ్రెస్ టాపు కటింగ్ అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం ఫోల్డింగ్ ఊడదీసేసి ఇలా రెండు మడతలుగా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మడత వేసుకోవాలి లైనింగ్ క్లాత్. తర్వాత మనకి ఆదికిస్తారు కదా టాపు, ఆ టాప్ని ఈ విధంగా రెండు మడతలుగా వేసుకొని మనకి షోల్డర్ దగ్గర నెక్ మొత్తం ఆదికిచ్చింది ఎలా అయితే ఉందో అలా ఖచ్చితంగా అట్లానే పెట్టాలి అన్నప్పుడు మెజర్మెంట్లు అక్కడ ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మెయిన్ మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చుల కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో నేను మార్కింగ్ వేస్తున్నాను చూసారా, ఆ విధంగా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి ఖర్చుల కోసం ఎగస్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ వచ్చేసి మూడు ఇంచులు కానీ రెండు రెండున్నర ఇంచులు మన ఇష్టం, అది కొంచెం పైకి ఉండేలాగా కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ కన్నా. ఇక్కడ చూసారు కదా, నేనైతే మూడు మూడున్నర ఎగస్ట్రా అంటే తక్కువ ఉండేలాగా కట్ చేసుకున్నాను లైనింగ్. ఇక్కడ మనకి ఆదిది పంజాబీ డ్రెస్ టాప్ ఉంది కదా, దాని మెజర్మెంట్ ఏ విధంగా అయితే ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ కరెక్ట్ మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఈ పైన టాప్ వచ్చేసి తీసేసి ఎగస్ట్రా ఖర్చుల కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. అది ఎలా అంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ కరెక్ట్గా మార్కింగ్ వేసాం కదా, దానికి ఎగస్ట్రా ఖర్చులకి అటు కొంచెం ఇటు కొంచెం పావించి పావించి అట్లా పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకొని ఇక్కడ వచ్చేసి మనకి ఆదికి ఇచ్చింది కరెక్ట్గా ఉంటే దాని ప్రకారమే తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మీడియం సైజు వాళ్ళకైతే నెక్ మూడించులు, షోల్డరు మూడు మూడు ఇంచులు, అంటే నెక్కి షోల్డర్కి కలిపి ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం బాగా హెవీగా లావుగా ఉన్న వాళ్ళ చెప్పాను కదా, సమ్ మీడియం సైజ్ వాళ్ళకైతే నెక్ మూడు షోల్డర్ మూడు సరిపోతుంది. అదే బాగా హెవీగా లావుగా ఉన్న వాళ్ళకైతే నెక్ మూడించులు షోల్డర్ మూడున్నర, రెండిటి మీద ఒక ఆరున్నర తీసేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఆది తెచ్చినప్పుడు మొత్తం దాని ప్రకారంగానే పెట్టేసేయండి అంటే మనకి ఇలా మార్కింగ్ కాకుండా మనకి ఆదికి ఏది ఇస్తారో దాని ప్రకారం ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి నెక్కి మూడించులు షోల్డర్కి మూడించులకి మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకొని మనం ఆది బ్లౌ ఆది డ్రెస్సు మార్కింగ్ అయితే వేసాం కదా, దాని ప్రకారం ఇక్కడ చంక దగ్గర ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేశాను. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి పెట్టుకొని చంక రౌండ్ అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మనం అసలు మార్కింగ్ కదా వేసింది, ఇప్పుడు ఎగస్ట్రా సైడ్ జాయింట్లు వేసేటప్పటికి ఖర్చులకు కావాలి కాబట్టి ఎగస్ట్రా రెండు ఇంచులు ఖర్చులకి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా రెండించులకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ హిప్ లూజ్ దగ్గర ఒకటిన్నర ఇంచు ఉండేలాగా ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే పైన రెండించులు పెట్టుకొని ఇక్కడ హిప్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి ఒకటిన్నర ఇంచుకి సరిపోతుంది. హిప్ లూజ్ దగ్గర నుంచి కింద సైడ్ వచ్చేసరికి ఒకటి బావు అలా పెట్టుకుంటే సరిపోతుంది. అలా ఒకటి బావు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇలా కట్ చేయటం అంటే. లేదు మీకు ఇంకొక విధంగా కూడా కటింగ్ చేసుకోవచ్చు టాప్. కాకపోతే అది ఏంటంటే మొత్తం టేపుతో కొలుచుకుంటూ మనకి కొలతకి ఏదైతే ఇస్తారో దాని ప్రకారం అన్నీ కొలుచుకుంటూ మార్కింగులు వేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం అది లేట్ అవుతుంది టైం. అందుకని ఇలా అయితే కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే చాలా సింపుల్గా నేర్చుకుంటారు, బాగా అర్థమవుతుంది అని చెప్పి ఇలా సింపుల్గా అయితే మీకు చూపించాను. ఈసారి ఇంకొక వీడియోలో టేపుతో కూడా ఏ విధంగా కొలుచుకోవాలి, ఎలా మార్కింగ్ వేసుకోవాలి అనేది అది కూడా ఒక వీడియోలో తీసి మీకు షేర్ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ వేసి మార్కింగ్ వేసిన విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ దగ్గర మనకు గుర్తుండటానికి అక్కడ ఒక టక్స్ ఇచ్చుకొని చంక దగ్గర రెండించులు పెట్టుకున్నాం కదా ఖర్చులకి, అక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ రెండు మడతలుగా వేసుకున్నాం కదా, అది ఇట్లా ఓపెన్ చేసేసుకొని నెక్ ఇక్కడ నేను కట్ చేయలేదు వీడియోలో ఇప్పుడు, ఎందుకంటే రెండు ముందు వెనక అంటే ఫ్రంట్ బ్యాక్ నెక్ రెండు సమానంగా కట్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు.
కానీ ఒక్కొక్కరికి వెనకాల ఎక్కువ పెట్టుకుంటారు, లేదంటే ఫ్రంట్ ఎక్కువ పెట్టుకుంటారు కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇలా దేని పాటు దానికి విడివిడిగా తీసుకొని మనకి కస్టమర్స్ ఏ విధంగా చెప్తారో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ రెండింటిని వేరువేరుగా తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా చిన్న మోడల్ సింపుల్గా ఈ మోడల్ అయితే మార్కింగ్ వేసి కట్ చేసేసాను. చూసారు కదా, ఇలా సింపుల్గా అయితే నేను నెక్ డ్రా చేశాను. మీకు ఏ మోడల్ కావాలి అనుకుంటే ఆ మోడల్ డ్రా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ అండి. టాప్ కటింగ్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కూడా తీసేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ పైన కనపడుతుంది కదా, దాన్ని ఒకసారి పైన మళ్ళీ ఒక లైన్ అయితే వేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను రౌండ్ నెక్ అనేది డ్రా చేసేసాను. చేసిన దాన్ని కటింగ్ అయితే చేసేసాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఒకసారి చంక దగ్గర ఒక హాఫ్ ఇంచి లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇదొకటండి, కొంతమంది టాప్కి క్రాస్ అంటే లోతు తీసుకొని కుట్టించుకోవడం కొంతమందికి ఇంట్రెస్ట్, కొంతమంది క్రాస్ తీయకుండానే కుట్టించుకుంటారు. అది కస్టమర్ ఎవరెవరి ఇష్టాన్ని బట్టి అలా. ఇక్కడ లోతు అయితే తీసేసాను. ఇప్పుడు టా అవి లైనింగ్ క్లాత్ పక్కన పెట్టి మెయిన్ క్లాత్ని తీసేసుకొని చూపించినవి వీడియోలో చూపించాను కదా, ఇలా మనకి శారీ ఫోల్డింగ్ చేస్తాం కదా, అలా ఈ విధంగా మడతేసుకొని మనకి ఏ విధంగా మడతేసుకుంటే మనకి పొడవు సరిపోతుంది టాప్ అనేది చూసుకొని ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవాలి. డిజైన్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకొని నీట్గా క్లాత్ని అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసిన లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది వచ్చేసి బ్యాక్ పార్టే తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ లోతు తీసుకుంటాం కాబట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా వేసుకొని నీట్గా అనేది చేసుకోవాలి.
అర్థమవుతుంది కదండి, చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది వీడియోలో చూపించింది మీకేం అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి కొంచెం పైకి అయితే నేను కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కుట్టేటప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకొని కుట్టేసుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేలాగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేలాగా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఆదికి ఇచ్చింది ఉంటుంది కదా టాపు, దాని ప్రకారం ఆది దానికి ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు పెట్టేసుకోవాలి మెయిన్ క్లాత్కి. లైనింగ్కి వచ్చేసి రెండించులు కానీ మూడించులు కానీ క్లాత్ను బట్టి కట్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. మెయిన్ క్లాత్ కన్నా లైనింగ్ పొడవు తగ్గించుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను main cloth front front back రెండు కటింగ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి చిన్న చేతులే వస్తాయండి, అంటే ఫుల్ హ్యాండ్స్ రావు, హాఫ్ హ్యాండ్సే వస్తాయి. ఈ ఉన్న క్లాత్ని హాఫ్ హ్యాండ్స్గా కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ కింద వచ్చేసి హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలు మీకు షేర్ చేయటానికి కొంచెం టైం అయితే పడుతుంది, కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉంది, లేట్ అవుతున్నందుకు ఏమనుకోవద్దు. కొంచెం లేట్ అయినా సరే నేను వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకున్నాను. పైన ఖర్చులకి ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ కలిపాను. ఇట్లా మనకి పొడవు ఎంత కావాలో హ్యాండ్స్ పొడవు పెట్టుకొని కింద మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి పైన ఖర్చులకి మొత్తం కలిపి ఒక హాఫ్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్, అంటే టోటల్గా వచ్చేసి మనకు కావాల్సిన హ్యాండ్స్ కన్ పొడవు కన్నా ఎగస్ట్రా వన్ ఇంచుకి మార్కింగ్ వేసేసుకుంటే మనకి కరెక్ట్గా ఏ సైజు కావాలంటే హ్యాండ్స్ ఆ సైజు అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి పొడవు మార్కింగ్ వేసాం కదా, చెయ్యి లూజ్ వచ్చేసి ఐదున్నరకి మార్కింగ్ వేసేసుకొని ఇలా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది కదా, ఇక్కడ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాం కదా, ఇక్కడ హ్యాండ్స్ కూడా ఒక హాఫ్ ఇంచి లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను లోతు అయితే తీయలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మడికి లోతు తీస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ నెక్ పైపింగ్ వేసుకోవాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, తిరగ తిరగ వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. లేదు అలా కాదు అనుకుంటే ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్లో నెక్ పీస్ అనేది కట్ చేసేసుకున్నాం కదా, ఆ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ఇలా మిగిలిన క్లాత్లో ఫోల్డింగ్ వచ్చేలా చూసుకొని ఇలా నెక్ రౌండ్ నెక్ పెట్టిన డిజైన్ నెక్ పెట్టిన ఈ విధంగా కట్ చేసుకుంటే ఈ క్లాత్తో మనం నెక్ అనేది కుట్టి తిరగేసుకొని కుట్టుకుంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు, లేదంటే పైన స్ట్రైట్గా ఒక కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే నెక్ ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు నేను కట్ చేసేది ఫ్రంట్ నెక్. వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వస్తుంది. దీనికి ఒక పక్క అంచులు కుట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసి తిరగేసేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కూడా అదే ప్రకారం ఇలా కట్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కూడా సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. మీకేమాత్రమైనా సరే మీకు కటింగ్ అర్థం కాకపోతే ఎక్కడన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు రిప్లై అయితే ఇస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కొంచెం లేట్ అయినా సరే మీకు వీడియో అనేది షేర్ చేస్తాను, ప్లీజ్. చూసారు కదా, పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ అయితే అయిపోయింది. కొత్తగా నా ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.